మదనపల్లె లో వర్షం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. చూస్తున్నారా మీకు? ఇప్పుడే జస్ట్ ఒక రెండు నిమిషాల ముందే వర్షం కూడా స్టార్ట్ అయింది. మరి మీ ఏరియాలో పడతా అంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రజెంట్ అయితే మదనపల్లి వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. జస్ట్ ఒక రెండు నిమిషాల ముందే మీకు సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. సో కొంచెం భారీగానే పడుతుంది అని చెప్పొచ్చు. Madanapalle full rain. ఎంతసేపులో పడుతుందో చూద్దాం. Let's wait and see.